Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. అల్లు అర్జున్కి ఒక సమస్య వచ్చి పడిందని, అది కూడా అంటే మా రెమ్యూనరేషన్, సినిమా వాళ్ళ రెమ్యూనరేషన్లో కొంత వైటు కొంత బ్లాకు ఉంటుంది అనేటువంటి ఒక ప్రచారం అయితే చాలా కాలం నుంచి ఉంది. అదే ఇప్పుడు అల్లు అర్జున్కి తను చేయబోతున్నటువంటి సినిమా సంబంధ సంబంధించి ఒక సమస్యగా మారింది అని వినిపిస్తుంది. ఏంటా సమస్య? సో దానికి ఏం చేయబోతున్నాడు, ఆ సమస్య నుంచి బయటపడటానికి ఏం చేయబోతున్నాడు అల్లు అర్జున్ అనే విషయాల్ని మాట్లాడటానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జగదేవ్ గారు. నమస్కారం జగదేవ్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు అల్లు అర్జున్ తమిళ డైరెక్టర్ అయినటువంటి అట్లీతోటి ఒక సినిమా చేయబోతున్నాడు అనే విషయం మనందరికీ తెలిసిందే.
అట్లే
అయితే ఆ సినిమాకి సంబంధించి రెమ్యూనరేషన్ విషయంలో ఆయనకు ఒక సమస్య ఎదురైందని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఏంటి ఆ సమస్య, ఏంటి, దాని గురించి మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి?
ఇవాళ రేపు సినిమా నిర్మాణ వ్యయం భారీగా పెరిగింది భారీగా పెరిగింది అంటున్నారు. నిజంగా పెరిగిందా, కేవలం హీరోలు సూపర్ స్టార్ల రెమ్యునరేషన్ వల్ల పెరిగిందా అనేది ఏది ముందు అనేది మనం చెప్పలేని పరిస్థితి. ఒక విధంగా భారతీయ సినీ పరిశ్రమ ఖచ్చితంగా హీరో ఓరియంటెడ్ మూవీస్ మీదే డిపెండ్ అయ్యి ఉందని చెప్పాలి. ఫస్ట్ ఆ కథానాయకుడు ఎవరున్నారో దాన్ని బేస్ చేసుకొని, లేదా ఒక కథలో రాసుకుంటే దానికి ఈ కథకి ఈయనైతే సూట్ అవుతాడో దాని తగ్గ కమర్షియల్ ఎలిమెంట్ కూడా యాడ్ అవుతూ సినిమా ఈ స్థాయిలో వస్తుంది, ఈ స్థాయిలో ఆడుతుంది, ఇన్ని వేల కోట్లు, ఇంత టర్న్ ఓవర్, దీనికి ఎంత అవ్వచ్చు అని ఉంటుంది. అంటే నాకు తెలిసి ఇండస్ట్రీ క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఎలా ఉండేదంటే, మరి ఒకప్పుడు మాట, ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు, మీ మీరు కూడా దీంట్లో బాగా నిష్ణాతులు కాబట్టి, ఒక సమ్ సినిమా చేయాలంటే దానికి ఒక వంద రూపాయలు అవుతుంది అనుకుంటే అందులో ఇరవై శాతం దర్శకుడికి ఇవ్వాలని ఏదో ఆ ఫిల్మ్ అదే సంబంధించిన క్యాలిక్యులే ప్రొడ్యూసర్ క్యాలిక్యులేషన్స్ ఏవో ఉంటాయండి అనుకుంటే కరెక్ట్.
అవును. అంటే ఒక స్టార్ డైరెక్టర్ అనుకుంటే
దానికి కూడా మళ్ళీ అక్కడ స్టా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి.
ఉండే కదా.
సినిమా మొత్తం వ్యయంలో ఇరవై శాతం అన్నట్టు, మిగతాది ఇంకా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో రకరకాల టెక్నీషియన్స్ వీళ్ళందరూ ఉంటారు. తర్వాత మిగతా నటులు, జూనియర్ ఆర్టిస్టులు అన్నీ అయితే ప్రొడ్యూసర్ వంద రూపాయలు పెట్టాలంటే ఇంత ఉంటుంది, దాని మీద ఒక కనీసం నూట యాభై రూపాయలు వస్తే యాభై రూపాయలు ప్రొడ్యూసర్ మిగులుతుంది అనేది. ఎందుకు నెక్స్ట్ సినిమా మళ్ళీ ధైర్యంగా తీయగలగాలి కాబట్టి.
అవును.
కానీ ఇవాళ మనం బాహుబలి తర్వాత నుంచి ఎట్లా అయిపోయిందంటే భారతీయ సినిమా ఇండస్ట్రీ ఇండియన్ సినిమా అయింది. There is no Tollywood, Bollywood, Sandalwood, Kollywood. Bharatiya cinema, Indian cinema అయిన నేపథ్యంలో మిక్స్డ్ టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు, మిక్స్డ్ ఆర్టిస్టులు పనిచేస్తున్నారు. మిక్స్డ్ ఇన్ the sense రకరకాల భాషల నుంచి వచ్చేవారు.
అదే అంటే పాన్ ఇండియా అప్పీల్ అనేది ఇప్పుడు వచ్చింది కాబట్టి.
Pan yes కరెక్ట్, పాన్ ఇండియా. ఈవెన్ ఆ బాహుబలికి కూడా ఆ టూకి చాలా ఖర్చు పెట్టారు. అప్పట్లోనే వెయ్యి కోట్లు అయిందని అంత అన్నారు, సుమారుగా వసూలు చేసింది పదిహేను వందల కోట్లు ఎంతో అంటది, పదహారు వందల కోట్లు.
దానికి కూడా ఎంత కసరత్తు చేశారు ప్రొడ్యూసర్సు. ఆ పబ్లిసిటీ అని, ఈ పబ్లిసిటీని, వర్క్షాపులని, మాక్ డ్రిల్ అని, ఇంకా చెప్పలేము, భయానకం. దాని తగ్గట్టు తిరగడాలు, ప్రతి స్టేట్కి ఫ్లైట్, స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి వాళ్ళ అకామిడేషన్, ఇది ఎంత ఖర్చు పబ్లిసిటీకి. సినిమాకి అయిన ఖర్చు వంద కోట్లు అయితే పబ్లిసిటీకే ఇరవై ముప్పై కోట్లు అవుతుందంట. అంటే థర్టీ పర్సెంటేజ్ మార్కెట్కి.
అంటే ఆ మా మార్కెటింగ్ ఆర్కా మీడియా వాళ్ళు దానికి ఆ మార్కెటింగ్ వల్లే.
ఆ శోభు యార్లగడ్డ వాళ్ళు, అవును.
అవును
సో అంత అయినప్పుడు వాళ్ళకి ఏం మిగులుతుంది ఇంకా ఫైనల్గా? సో ఇప్పుడు పుష్పతో పుష్ప టూ తర్వాత ఏదైతే బన్నీ అలియాస్ అల్లు అర్జున్ గారికి పాన్ ఇండియా ఇమేజ్ పుష్పతోనే వచ్చేసింది. పుష్ప టూకి ఈ వివాదాలు ఇవన్నీ రావడంతో మరి కాస్త హైప్ అయితే పెరిగింది.
అవును
ఇక్కడకన్నా నార్త్లో బాగా అతన్ని హక్కును చేర్చుకున్నారు, ఆయన మనవాడు అనే ఫీల్లో వచ్చారు అందరూ.
North belt north belt means అంటే రూరల్లో బాగా
North belt రూరల్లో బాగా, ఎస్. మళ్ళీ సిటీస్లో అంత లేదులేండి, ఎందుకంటే వాళ్ళు ఎలాగో ఖాన్ ఫ్యామిలీతో బాగా కనెక్ట్ అయి ఉన్న వాళ్ళు కాబట్టి సిటీస్లో యూత్ వాళ్ళు. అయితే ఎప్పుడైతే హీరో అనేవాడు ఒక ఎంత అండ్ క్లీన్ షేవ్ నీట్గా ఉంటాడని కాకుండా మీరు అన్నట్టు ఒక సాధారణ పల్లెటూరు నుంచి వచ్చిన వాడు ఎలా ఉంటాడు, మాసుగా రొట్టగా, బేర్డ్, రగ్గుడ్ లుక్, దాన్ని ఏమంటారు, డీగ్యామరైజ్డ్ నాటు రూపం, అలాంటిది బాగా వాళ్ళు కనెక్ట్ అయిపోయారు.
అదే రగ్గుడు రగ్గుడు లుక్, నాటు అంటే రగ్గుడు లుక్ అంటే నాటు నాటు రూపం
సో కనెక్ట్ అయ్యేటప్పుడు పుష్పకే ఆల్మోస్ట్ వాళ్ళు రెండు వందల కోట్ల వరకు తీసుకున్నారు అనే వార్త అయితే ఉంది. ఇంకొంతమంది మూడు వందల కోట్లు కూడా అన్నారు.
అన్నారు. అవును,
మూడు వందల కోట్లు కూడా ఎందుకు అన్నారంటే వన్ టూ కలిపి మూడు వందల కోట్లు అని సర్ది చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు,
అంటే రిలీజ్ అయిన తర్వాత దాని పర్ఫార్మెన్స్ని బట్టి ప్రొడ్యూసర్స్ ఇంకా ఇచ్చారు ఆయనకి షేరింగ్, అంటే ప్రాఫిట్ షేరింగ్ కూడా ఉంది అనేది కూడా వినిపించింది.
ఇచ్చారు. ఇది ఇంకోటి ఏంటంటే ఉంది, అది కూడా ఏంటంటే డెడికేటెడ్గా ఒక సినిమా కోసం ఆల్మోస్ట్ ఆల్ మూడేళ్ళు ఆయన రన్ అయ్యాడు కాబట్టి, ఐదేళ్ళు అంటే వన్కి టూకి మధ్యలో మూడేళ్ళు కాబట్టి జనాలు ఎలా లెక్కేశారంటే ఆయన ఒక సినిమా సంవత్సరం ఒకటి చేసినా వంద కోట్లు వస్తుంది, మూడేళ్ళు దానికి డెడికేట్ చేశాడు కాబట్టి మూడు వందల కోట్లు ఇవ్వడంలో తప్పు లేదనే వాళ్ళు కూడా ఉన్నారు.
రెండు సినిమాలు చూసుకుంటే ఐదేళ్ళు, పుష్ప పుష్ప టూ రెండు కలిపి. అవును
సో ఇదిలా ఉంటే మీరు అన్నట్టు నెక్స్ట్ మూవీ అట్లీతో ఫైనల్ అయ్యింది అంటున్నారు. బట్ అట్లీకి ఏదైతే బేబీ జాన్ లాంటివి కొన్ని డిజాస్టర్స్ కనిపిస్తున్నాయో, సో ఆయన పాన్ ఇండియా లెవెల్లో మెప్పించగలడా? జవాన్ అయితే మెప్పించగలిగాడు, బట్ బేబీ జాన్ లాంటివి ప్రొడ్యూస్ చేసినప్పటికీ కూడా పాన్ ఇండియా లెవెల్లో మళ్ళీ బన్నీని మెప్పించగలడా లేని సందిగ్ధం. మరోవైపు సన్ పిక్చర్స్ అది ఇప్పుడు ప్రొడ్యూస్ చేసేవాళ్ళు.
అవును
సన్ పిక్చర్స్ ఇప్పటివరకు హైయెస్ట్ పే చేసింది సూపర్ స్టార్ రజనీకే. సో సూపర్ స్టార్ రజనీకి మించి చేయాలంటే తమిళియన్కి ఒక చిన్న ఫీలింగ్ ఉంటుంది, మాకన్నా తోపు సూపర్ స్టారా, మా రజనీ కన్నా పెద్ద స్టారా అనే ఫీలింగ్స్ మీద అంత ఇస్తారా ఎవ్వరా అనేది కూడా అంటే ఇండస్ట్రీలు ఇప్పుడు ఫిలిం నగర్ వర్గాల్లో డిఫరెంట్ డిఫరెంట్ టాక్స్ అయితే వినిపిస్తున్నాయి.
అవును,
బన్నీ ఆ స్థాయి హీరో అయిపోయాడు, there is no doubt. Multi multi talented person, dance, performance, ఎట్లాంటి క్యారెక్టర్ అయినా చాలా కష్టపడతాడు. డైరెక్టర్ మలుచుకునే ఒక స్టార్ అయినా డైరెక్టర్ ఏది కావాలంటే అది హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతాడు అనే ఒక ఇమేజ్ వచ్చిన బన్నీకి అంత రెమ్యునరేషన్ సబబే.
తీరుని బట్టి
కానీ ఇక్కడ సన్ పిక్చర్స్ వాళ్ళు సూపర్ స్టార్ రజనీకి మించిస్తారా? ఇవ్వరుగా. వాళ్ళే వాళ్ళు తోపనుకునే ఫీలింగ్లో ఉండే ఇండస్ట్రీ అది. అలాంటి సందర్భంలో ఇస్తారా ఎవరా అంటే మీరు ఇందాక చెప్పినట్టుగా ఒక ప్రొ సూపర్ స్టార్కి ఇంత రెమ్యునరేషన్ ఇస్తున్నారంటే అది స్టార్ట్ డే వన్ నుంచి కొబ్బరికాయ కొట్టు నుంచి గుమ్మడికాయ కొట్టే వరకు ఆయన ఖర్చు, మెయింటెనెన్స్, ఆయనకుండే టీము, జీతాలు ఇవన్నీ కలిపితే వీటితో పాటు మీరు అన్నట్టు షేర్స్, ఒక ఏరియా, ఒక స్టేటు, ఒక సౌత్, ఒక నార్త్, లేకపోతే ఈశాన్య రాష్ట్రాలు ఏవో అట్లా మాట్లాడుకుని, లేదా ఓవర్సీస్, వీటిలో షేర్ ప్రకారం కూడా మాట్లాడుకుంటే ఆ మూడు వందల కోట్లు బెంచ్ మార్క్ ఈజీగా బన్నీ రీచ్ అయిపోతారు. సో అలాంటప్పుడు అది వైట్గా ఇవ్వడంలో ఇబ్బంది ఏం లేదు ప్రొడ్యూసర్స్ కూడా అనే టాక్ ఉంది. కానీ ఒక విధంగా ఇది కాస్ట్ మరొక ప్రొడ్యూసర్ యాంగిల్లో చూస్తే అంతగా పెంచేస్తే నెక్స్ట్ ఇంకా చాలామంది సూపర్ స్టార్స్ ఉన్నారు. ఇప్పుడు మహేష్ బాబు, ప్రభాస్ గారు, రామ్ చరణ్ గారు, నెక్స్ట్ ఇంకా వ్యయం ఇంకా పెరిగిపోతుందేమో.
అదే
నెక్స్ట్ ఒక సినిమా తీయాలంటే ప్రతి ప్రొడ్యూసర్ కూడా కనీసం చేతిలో ఒక ఐదు వందల కోట్లు పెట్టుకుంటే కానీ సినిమాకు తీయడానికి ఆలోచనే రావట్లేదు అనే ఆలోచనలో రకరకాల మిక్స్డ్ టాక్ వినిపిస్తుంది. మేబీ ముందు కొంత అడ్వాన్స్గా ఇచ్చి సినిమా బిజినెస్ అయిన దాన్ని బట్టి వచ్చే దాంట్లో షేర్ తీసుకోవడం అనేది ఇదే సబబు అనే ఆలోచనలు అయితే ఉన్నారు. ఇది నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీకి అట్లాంటిది పరిచయం చేసింది మన మెగాస్టార్ చిరంజీవి గారే అనుకుంటా. నేను బాగా చిన్నప్పుడు ఆయన నైజాం రైట్స్ అన్నీ తీసుకునేవారని కూడా చాలామంది మా సీనియర్స్ కూడా చెప్పేవారు. ఆయన రెమ్యునరేషన్ ఓన్లీ అడ్వాన్స్గా తీసుకునేవారు, బట్ నైజాం ఏరియా అంతా కూడా ఆయన రెమ్యునరేషన్గా డైవర్ట్ అయ్యేవారు. అలా అయితే పర్వాలేదు, ప్రొడ్యూసర్కి కొంత ఊరట.
అదే
లేదు ఇట్లా వైట్గానే three hundred crores because of Pushpa two, because of Pushpa one అని అంటే కష్టమయ్యే పరిస్థితి ఉంటుంది.
ఎందుకంటే సన్ పిక్చర్స్ వాళ్ళకి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే వాళ్ళు ఏది చేసినా కానీ మొత్తం అంతా కూడా వైట్ రూపంలోనే చేస్తారు అని.
చేస్తారు, అవును,
సో అందువల్ల వాళ్ళు ఏమి ఇచ్చినా వాళ్ళ దగ్గర నుంచి ఒక పైసా వెళ్ళినా కానీ దానికి ఖచ్చితంగా ఒక ప్రూఫ్ అనేది కంపల్సరీగా ఉంటుంది ఉండాలి.
ఒక రిసీప్ట్ కంపల్సరీగా. అవును, వాళ్ళు చూ బిజినెస్ చూపించుకోవడానికి అన్నిటికీ.
అది
అవును
సో అది ఇప్పుడు ఆ సమస్య వచ్చింది అనేది వినిపిస్తున్నటువంటి మాట.
అవును అవును.
మరి ఇప్పుడు ఎంత తీసుకుంటాడు ఏంటి అనేది ఏదో ఒక అమౌంట్ అయితే వినిపిస్తుంది, అది తీసుకునేది.
కానీ అంత ఉండకపోవచ్చు అనేది నాకు కొంచెం ఎక్కడో
అది అంత రూపంలో త్రీ హండ్రెడ్ క్రోర్స్ వైట్లో ఇవ్వటం అంటే అది అయ్యే పని కాదనుకుంటా.
అయ్యే పని కాదు. అవును అవును
మరి ఎంత తీసుకుంటున్నారంటే కొంతమంది వినిపిస్తుంది అంటే ఒక one fifty to one seventy five తీసుకొని రెమ్యూనరేషన్ కింద వైట్లోనే, సో మిగతాది కొంత స్టేక్ తీసుకోవటం, అంటే షేర్ తీసుకోవటం ఏది ప్రాఫిట్లో అనేది మరి వినిపిస్తుంది.
అవును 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 అవును
అది మరి ఎంతవరకు అది నిజమా?
ఎందుకంటే దీని మీద నాకు చిన్న గుర్తొచ్చింది చెప్పాలి. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ టైంలో విశాల్ అప్పుడే ఇంకా సూపర్ స్టార్ అవుతున్నాడు, ఇంకా అవ్వలేదు. సమ్ పందెం కోడి ఫస్ట్ సూపర్ హిట్ అయిన తర్వాత ఆయన కొంచెం స్టార్ ఇమేజ్ వచ్చింది.
పందెం కూడా.
అప్పుడు ఇదే సన్ పిక్చర్స్ వాళ్ళు ఆయన నెక్స్ట్ సినిమా తీయడానికి వెళ్తే ఎయిట్ క్రోర్స్ అడిగాడంట అప్పట్లో ఆయన. ఇది ఇండస్ట్రీ టాక్ నేను చెప్పేది, అంటే నాకు మిత్రులు చెప్పిందని. ఎయిట్ క్రోర్స్ అంటే అప్పుడు పెద్ద పెద్ద హీరోలకే, మన దగ్గర తెలుగు ఇండస్ట్రీ వాళ్ళకి అరే ఏంది ఇది అంటే తమిళ్లో కానీ ఎవరికి మూడు కోట్లు నాలుగు కోట్లు మ్యాక్సిమం ఐదు కోట్లు ఉంది, ఇదేంటి ఒకసారి ఎనిమిది కోట్లు అడుగుతున్నాడు అంటే ఆయన చెప్పాడండి, నాకు అప్పటికి నాకు తెలుగులో కూడా మార్కెట్ ఉంది కాబట్టి నేను ఎయిట్ క్రోర్స్ డిమాండ్ చేస్తున్నాను అని అంటే వాళ్ళు డ్రాప్ అయిపోయారంట ఇదే సన్ వాళ్ళు. అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ సరిగ్గా ట్వంటీ ఇయర్స్ బ్యాక్.
అదేలే,
అంటే అది కూడా వైట్గా ఇస్తాము అండ్ సన్ పిక్చర్స్ వాళ్ళు, సన్ నెట్వర్క్ వాళ్ళు పెద్ద నెట్వర్క్ కదండి. సో వాళ్ళు ప్రతీది మీరు అన్నట్టు ప్రతి పైసా కూడా లెక్క చూపించడము, దానికి ఒక జిఎస్టీఓ బిల్లు అన్నీ ప్రాపర్గా ఫాలో అవుతారు వాళ్ళు, ఫాలో అవుతారు.
అంతా ప్రాపర్. అవును
సో అట్లా అయినప్పుడు ఈయన ఎనిమిది కోట్లు అంటే ఎక్కడి నుంచి ఇవ్వగలం మేము, బ్లాక్ లాగా అట్లా ఇవ్వము, ఇస్తే ఇది పరిస్థితి అని కూడా చెప్పారట. సో అప్పటికే అలాగుంటే ఇరవై ఏళ్ళ తర్వాత ఇంకా చేంజెస్ వచ్చేసాయి.
అవును
ప్రతి ఇరవై ఏళ్ళకి ఎకనామికల్ వాల్యూస్ పెరిగిపోతాయి, ఒక సున్నా యాడ్ అవుతుందంట ప్రతిదానికి కూడా, కొన్నిటికి, అన్నిటికీ కాదు, బంగారం లాంటికి అయితే రెండు సున్నాలు యాడ్ అయిపోతున్నాయి.
అవును రెండు సినిమాలు అదే.
సో చూడాలి మరి, సన్ పిక్చర్స్ అంత పక్కగా ఉంటారు కాబట్టి ఇక్కడ దీనికి ఇది అవసరం, ఆ హీరో అవసరం, ఆ డైరెక్టర్ అవసరం అనుకున్నప్పుడు దాన్ని, లేదంటే హీరో గారైనా ఒక మెట్టు దిగి దాన్ని వేరే రూపంలో తీసుకుంటారేమో. Let wait and see. అది
Okay okay thank you అండి. Thank you.
thank you sir.